Hello guys, welcome back to our channel GeethuhimuVlogs. మేమైతే ఈ రోజు అయితే మార్గశిర మాసం కదా, ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. నేనైతే మార్నింగ్ మార్నింగే టిఫిన్కి అయితే సాంబార్ అయితే చేసేసాను. మా చిన్న మణికంఠకి అయితే ఇంట్లో అయితే హారతి అయితే ఇచ్చేసి నేను ఇంట్లో దీపం అన్ని పెట్టేసుకొని మార్నింగే 6:30 7 ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా నేనైతే ఈ అమ్మవారి కోసం ఎప్పటి నుంచో తెలుసుకోవాలి, అసలు అమ్మవారు ఎలా వెలిసారని చెప్పి అయితే అనుకున్నాను. కానీ ఇప్పటికైతే తెలుసుకున్నాను. మీతో కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇలా వెలిసిన అమ్మవార్లు ఉంటారు కదా, అమ్మవార్లు కానీ ఏవైనా వెలిసిన అక్కడ వెలిసిన విగ్రహాలు టెంపుల్స్ కానీ వాటి వెనకాతలు చాలా స్టోరీస్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఇలా కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ వెనకాతలు కూడా చాలా స్టోరీ అయితే ఉంది. అసలు 1917లో అంట విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరికీ కూడా అంట కొంతమంది ఎలా చనిపోతున్నారో కూడా తెలియటం లేదంట. అలా చనిపోతే భయం వేస్తది కదా మిగతా ఉన్న వాళ్ళకి కూడాను. అందరూ కూడా భయపడుతూనే ఉండేవారంట. ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉండిపోయారు. ఇంకా కొంతమంది ప్రజలు ఏం చేశారంటే అసలు ఇలా కాదని చెప్పేసి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవటం కోసం వలస అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అనుకునే లోపే అప్పటికప్పుడే అంటే వైజాగ్ న్యూస్ నుంచి ప్లేగ్ వ్యాధి ఎక్కువగా ఉంది, మీరు ఎవ్వరు కూడా ఇల్లు వదిలి బయటకు అయితే వెళ్ళొద్దని చెప్పేసి మీకు కొన్ని రోజుల్లోనే మీకు మెడిసిన్ అయితే పంపిస్తామని చెప్పేసి అయితే చెప్పారంట. ఇంకా అలా చెప్పడంతో అందరూ కూడా ఇంట్లో ఉండి అందరూ ఒక దగ్గరే ఉండి అందరికీ ఒకే ఆలోచనలు వచ్చాయి. అందరి ఆలోచన ఒకటే అంట. అది ఏంటంటే అప్పట్లో రాజుగారి కోట సమీపంలో ఒక నుయ్యిలో ఒక అమ్మవారు వెలిసారంట. ఆ అమ్మవారి విగ్రహాన్ని మార్గ మధ్యలోనే ఉంచేశారంట. అలా ఉంచడంతో కొన్ని రోజులకి విశాఖపట్నంని అభివృద్ధి చేయడం కోసం విగ్రహం అనేది అడ్డంగా మారిందంట. అలా మారడంతో దాన్ని ఎక్కడో మూలన ఎక్కడో పడేశారంట. అలా పడేయడం వల్లనే మనకి ఇలా జరుగుతుందా అని ఆ పట్టణ ప్రజలు అందరూ కూడానంట ఇంకా అనుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారంట. అలా ప్రతిష్ఠించిన కొద్ది రోజులకే మళ్ళీ అందరూ కూడా ప్లేగు వ్యాధి నుంచి బయటపడి అందరూ బాగుండటం అలా జరిగిందట. అప్పటి నుంచి కూడా అమ్మవారికి అయితే పూజలు అన్నీ చేసి చాలా బాగా మార్గశిర మాసంలో అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. నేనైతే నా పెళ్ళయిన నుంచి నేనైతే వెళ్తున్నాను ఈ టెంపుల్కి అయితే. ఎప్పుడు మార్గశిర మాసంలోనే వెళ్తాను. ఎందుకంటే మా యానివర్సరీ టైంలో ఏదో ఒక రోజు అయితే వెళ్తూ ఉంటాము. రష్ అయితే మామూలుగా ఉండదు. మా అదృష్టం ఏంటో తెలియదు కానీ మాకైతే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికైతే కొంచెం ఫ్రీగానే అయిపోతుంది. ఇంకా మేమైతే ఈరోజు వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు కూడా మాకు చాలా ఫ్రీగానే అయిపోయింది. ఎందుకంటే ఫ్రీగా అంటే మేము వెళ్ళే టైంకే కొంచెం ఖాళీగానే ఉంది. కానీ మాకైతే అక్కడ మాకు తెలిసిన ఇంకో పెద్దనాన్న ఉన్నారు. ఆ పెద్దనాన్న ఇంకా లోన్కి అయితే తీసుకొని వెళ్ళి మేమైతే ఆ పాపతో మేమైతే అభిషేకం అది చేసేసి పూజ అయితే చాలా బాగా అయింది. అసలు మార్గశిర మాసంలో దర్శనం అనేది దొరకడమే చాలా కష్టం. అసలు రష్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా ఇది కొంచెం ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. కానీ లక్షవారం టైంలో మాత్రం ఎలా ఉంటుందంటే మిడ్ నైట్ 12 ఆ టైం నుంచే ఇంకా లైన్లు అయితే కాసేస్తూ ఉంటారు. మీరు వీడియో స్టార్టింగ్లో చూసారో లేదో మొత్తం అంటే లైన్స్ కోసం అది లైన్స్ కోసం అలా పెట్టారనమాట. ఇంకా అవన్నీ కూడా లైన్స్ అయితే అసలు మామూలుగా ఫుల్ అయిపోయి ఉంటాయంట. నైట్ 12 నుంచి లైన్లు కాస్తూనే ఉంటారు. అంటే నైట్ 12కి కాస్తే ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయినప్పటికీ వాళ్ళకి దర్శనం అనేది అవుతుందని చెప్పేసి నేనైతే చాలా దగ్గరలో అయితే విన్నాను.
నిజంగా నేను మాత్రం ఎప్పుడు కూడా అంతసేపు వెయిట్ చేసి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. మాకు తెలిసిన వాళ్ళు అయితే అక్కడైతే ఉన్నారు. ఇంకా సో మేము వాళ్ళతో రికమెండ్ చేసుకొని అయితే వెళ్ళి ఇంకా దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చేస్తాము. నేను వైజాగ్ వచ్చిన కొత్తలో మా ఫ్రెండ్ అయితే వాళ్ళ ఇల్లు ఇక్కడే అనమాట. నేను డిగ్రీ చదువుతున్న ఆ టైంలో అయితే ఇంకా మా ఫ్రెండ్ అయితే అక్కడ ప్రసాదం అంటే కొంచెం కాలేజ్కి లేట్గా వచ్చేటప్పుడు ఇంకా అక్కడ ప్రసాదం అయితే తీసుకొని అయితే వచ్చేది. అక్కడ చక్కెర పొంగలి పులిహోర అయితే మామూలుగా ఉండదు. అసలు నిజంగా ఆ ప్రసాదాల కోసం కూడా ఒక్కొక్కసారి వెళ్ళాలనిపిస్తుంది. చక్కెర పొంగల్ అయితే అసలు ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.
ఇంకా మేము కూడా దర్శనం అయిపోయి ప్రసాదాలు అయితే అక్కడే కూర్చొని ఒక 7-8 ప్యాకెట్లు అయితే తినేసామన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయినట్టే, ఇంకేం తింటాం 7-8 ప్యాకెట్లు తినేస్తే. ఇంకా అలా వస్తుంటే ఇంకా మా పాప స్వామితో అయితే ఇంకా ఇలా ఏమైనా కాయిన్స్ ఉంటే అలా అయితే వేయించేసాము. ఇంకా ఆపోజిట్లోనే చింతామణి గణపతి అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకొని అక్కడి నుంచి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాము. యాక్చువల్గా ఈ చింతామణి గణపతి ఇంకో టెంపుల్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్తాము. అక్కడికి వెళ్ళాక అయితే ఇంకో వీడియో అయితే షూట్ చేస్తాను. చాలా బాగుంటుందని చెప్పేసి అయితే విన్నాను, అక్కడ ఖచ్చితంగా వెళ్తాము. ఇంతవరకు ఈ వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.